హాయ్ అండి అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ చూపిస్తున్నా. పండగ మళ్ళీ సంక్రాంతి పండుగ స్పెషల్ ఆఫర్ అండి. ప్యూర్ కుట్టు బార్డర్ అండి. కుట్టు బార్డర్ ప్యూర్ అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తెలిసిన విషయమే, కానీ పండగ సందర్భంగా మీకు ఈ రోజు అయితే జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నా అండి. గోల్డ్ అండ్ కాఫీ బార్డర్ చూసారా? మినిమం మీరు మూడు వేల ఐదు వందలు పెట్టినా కూడా, మళ్ళీ చెబుతున్నా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టినా కూడా ఈరోజు శారీస్ అయితే ఈ శారీ అయితే మాత్రం రాదండి, జస్ట్ టూ థౌజండ్కి. అలాగే లైవ్లో ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ అండి. ఈరోజు పట్టు చీరల ప్యూర్ కుట్టు బార్డర్ పండగ అయితే చూద్దాం. మీకైతే శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి చూసారా శారీ లుక్ ఎలా ఉందో మీకు. అలాగే కుట్టు బార్డర్ ప్యూర్ అని చెప్పే కదా, కుట్టు బార్డర్ ప్యూర్ అంటే ఎప్పుడైనా చెప్తున్నా వినండి. ఇదిగోండి ఖర్చు వస్తుంది. ఇదిగోండి చూసారా, మొత్తం వివింగ్ పైతానికి వస్తుంది కదా వివింగ్, అంతకన్నా ప్యూర్ వచ్చిందండి. ఇదిగోండి ప్రతి ఒక్కటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది మనకు వచ్చేసి కుట్టు బార్డర్. జస్ట్ సంక్రాంతి భోగి కనుమ సందర్భంగా కుట్టు border saris just two thousand రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నా. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్పెషల్ అంటే స్పెషల్ ఆఫర్ అండి. ఇది మాత్రం బుక్ చేసిన వాళ్ళు మాత్రం వెరీ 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 లక్కీ. నాకు తెలిసి వీడియో పోస్ట్ అయిన ఒక్క పది నిమిషాలు కూడా ఈ శారీ ఉండదు, ఎందుకంటే సగానికన్నా తక్కువ ధరలో ఈ శారీ ఈ రోజు అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు ఎయిట్ థర్టీకి కంపల్సరీ లైవ్ ఉంటుంది, స్పెషల్ ఆఫర్ ఉంటాయి, పండగ గిఫ్ట్లు ఉంటాయి. సంక్రాంతి మనకు ఇన్నాళ్ళు మన ఛానల్కు వెన్నంటూ నిలబడిన ప్రతి ఒక్కరికైతే చాలా thanks అండి. మా తరపు నుంచి చిన్నగా ఈ మూడు రోజులు అయితే గిఫ్ట్ అయితే ఉంటుంది. ఏమి చేయొద్దు, లైవ్లోకి వచ్చారా ఫటాఫట్ మన లైక్లు ఇచ్చేసారా. Eight thirty to ten thirty complete eight thirty నుంచి టెన్ థర్టీ వరకు లైవ్ అయితే ఉంటుందండి. ఒకటైతే ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. ఈ రోజు మీరు నూట యాభై రూపాయలు తీసుకోండి, మూడు వేల రూపాయలు తీసుకోండి, ఏదైనా ఒక వస్తువు తీసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా తీసి ఫ్రీ గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఇలా మూడు రోజులు కంటిన్యూగా ఫ్రీ గిఫ్ట్ అయితే ఇచ్చేస్తాను. ఓకేనా? వీడియో లైక్ చేయండి, కంపల్సరీ ఎయిట్ థర్టీకి లైవ్లోకి అయితే జాయిన్ అవ్వండి. బాయ్ అండి, బాయ్.